అందరికీ నమస్తే, నేనండి మీ రజియాను. Welcome back to Sayad Raziya Channel. ఏంటి సిస్టర్ మార్నింగ్ మార్నింగ్ ఎక్కడ ఉన్నారు అనుకుంటున్నారా అండి? మేమైతే ప్రజెంట్ అయితే హాస్పిటల్లో ఉన్నామండి. ఇక్కడ కనిపించే ఆవిడ మా అమ్మ అండి. తెలియని వారి కోసం అయితే చెప్తున్నాము. మా అమ్మకైతే హెల్త్ అనేది సరిగా లేదండి. అందుకే హాస్పిటల్లో చూపించుకోవడం కోసం అయితే నా దగ్గరకైతే వచ్చిందండి. ఇప్పుడైతే మేము బ్లడ్ టెస్టులకైతే బ్లడ్ అయితే ఇచ్చామండి. రిపోర్ట్స్ అనేవి ఇంకా రాలేదు, అందుకే కూర్చొని అయితే ఉన్నామండి. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ డాక్టర్ని కలిసి ట్యాబ్లెట్స్ అయితే రాయించుకోవాలండి. మార్నింగ్ అయితే తొందరగా నిద్ర లేచి నేనైతే టిఫిన్, ఇక పిల్లల కోసం అయితే లంచ్ బాక్సెస్ కూడా కట్టించేసామండి. కట్టించేసి టిఫిన్ తినేసి ఇక అయితే వెంటనే అయితే వచ్చేసాము. 9 o'clock కల్లా ఇక అయితే హాస్పిటల్ అయితే ఉన్నామండి. ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోవాలంటే మినిమం ఒక 3000 4000 వరకు అయితే అమౌంట్ అనేది పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇదైతే ల్యాబ్ అండి. మా అమ్మ అయితే ఇంజెక్షన్ అది వేపించుకుంటుందండి. ఇక అయితే మేము ఇంటికి వచ్చేసాము. ఇదైతే నైట్ తీసిన వీడియో అండి. ఇక్కడ వచ్చేసి మా బాబు చూడండి, నేను వీడియో తీస్తున్నానని ఎలా చేస్తున్నారో. మా అమ్మతో అన్నం అనేది తినిపించుకుంటున్నాడు చూడండి. డైలీ మా బాబుని అన్నం తినేవాడండి, కానీ మా అమ్మ వచ్చిందని ఇక అయితే మా అమ్మతోనే తినిపించుకుంటున్నాడు చూడండి. మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో అయితే హెల్తీ రెసిపీస్ ఉంటాయి, అలాగే హెల్త్ రిలేటెడ్ వీడియోస్ కూడా ఉంటాయండి, అలాగే వ్లాగ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి నేను టమోటా జామ్ని ప్రిపేర్ చేస్తున్నానండి. బయట నుంచి టమోటా జామ్ను తెచ్చుకుంటే అది 2 డేస్ వరకే ఉంటుందండి. ఇక అయితే జల్దీ అయిపోతుంది, అందుకే ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామనే ఉద్దేశంతో నేనైతే ఇప్పుడు టమోటా జామ్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ టమోటా జామ్ను ప్రిపేర్ చేసుకోవడానికి మనము ఎర్రగా ఉన్న టమోటాలను అయితే సెలెక్ట్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే మనము టమోటాలను బాగా అయితే వాష్ అనేది చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఉన్నటువంటి వేస్ట్ పార్ట్ని అయితే ప్రతి టమోటాకైతే మనము రిమూవ్ అనేది చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపించిన విధంగా ప్రతి టమోటాకైతే మధ్య మధ్యలో అయితే ఘాట్లు అనేవి పెట్టుకోవాలండి. ఈ విధంగా ఘాట్లు అనేవి పెట్టుకోవడం వల్ల మనము ఉడికించిన తర్వాత టమోటాల పైన ఉన్నటువంటి పీల్ని అయితే మనం ఈజీగా అయితే రిమూవ్ చేసుకోవచ్చండి. దానికోసమే మనం ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనము స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి వాటర్ అనేది వేసుకొని ఈ వాటర్ అనేది బాగా కాగిన తర్వాత మనమైతే దీనిలోనికి అయితే టమోటాలను అనేది యాడ్ చేయాలండి. ఈ tomato jam ప్రిపేర్ చేయడానికి మనకు కావలసిన ఇంగ్రీడియంట్స్ టమోటాలు కావాలండి, అలాగే చక్కెర కావాలి, నెక్స్ట్ నిమ్మకాయ ఉంటే చాలండి. మనం ఈజీగా అయితే టమోటా జామ్ని ఇంట్లోనే అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి.
ఈ విధంగా వాటర్ అనేది బాగా కాగుతున్నప్పుడు మనం దీనిలోనికి అయితే టమోటాలను అయితే మనం యాడ్ చేయాలండి. ఈ టమోటాలను యాడ్ చేసిన తర్వాత మనమైతే ఒక 5 మినిట్స్ వరకు మనమైతే ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల మనకు పైన ఉన్నటువంటి పీల్ అనేది ఈజీగా అయితే రిమూవ్ అనేది అవుతుందండి. అందుకోసం అయితే మనము టమోటాలను 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనమైతే వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, మనం పైన ఉన్నటువంటి తొక్కను తీసేయకముందే దానంతగా అదే ఊడిపోతుంది చూడండి. ఆ విధంగా మనం ఉడికేయడం వల్ల పైన ఉన్నటువంటి తొక్కు మొత్తం ఊడిపోతుందండి. టమోటాల పైన ఉన్నటువంటి తొక్కును మొత్తము ఈ విధంగా అయితే తీసేసుకోవాలండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం ఈ టమోటాలన్నింటినీ మనము చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్న తర్వాత మనము మిక్సీ గిన్నెలకు వేసి మనమైతే మెత్తని పేస్ట్లా అయితే ప్రిపేర్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడైతే మనము ఈ టమోటా పేస్ట్ని కొలుచుకోవాలండి. నేనైతే ఈ గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఈ గిన్నెలోకి వేసుకుంటే ఒక కప్పు అయితే అయ్యిందండి. ఈ కప్పు టమోటా పేస్ట్ని అయితే నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలోనికి మళ్ళీ ఈ టమోటా పేస్ట్ని అయితే దాంట్లోకి అయితే వేస్తానండి. దీనిలోనికి మనమైతే నిమ్మకాయను కూడా పిండాలండి. నిమ్మకాయను పిండి మనమైతే దీనిలోని పచ్చివాసన మొత్తం పోయేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలండి. పచ్చివాసన మొత్తం పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత మనం దానిలోనికి అయితే ఒక కప్పు టమోటా పేస్ట్కి నేనైతే హాఫ్ కప్పు చక్కెరనైతే యాడ్ చేస్తానండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మనమైతే దీనినైతే చాలా మెత్తగా అయితే ఉడికించుకోవాలండి. పాకం వచ్చేంత వరకు అయితే మనమైతే ఉడికించుకోవాలి. ఎటువంటి కన్సిస్టెన్సీ రావాలో నేనైతే ఇక్కడ చూపిస్తానండి. ఈ విధంగా చేస్తే కరెక్ట్గా అయితే మీరు జామ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే ఉంటుందండి. ఇంత గట్టిగా అయ్యేంత వరకు అయితే మనమైతే ఉడికించుకోవాలండి. నేను ఒక టిప్ అయితే చెప్తానండి. ఈ విధంగా మనము ఒక ప్లేట్ మీద వేస్తే, ఒక చుక్క ఈ విధంగా వేస్తే దానిని మనము ఈ విధంగా అంటే అదైతే కిందికి అనేది జారకూడదండి. ఆ విధంగా జారకుండా ఉంటే గన ఆ డ్రాపు కరెక్ట్గా మీకు జామ్ అనేది ప్రిపేర్ అయినట్లండి. ఈ స్టేజ్లో అయితే మనమైతే స్టవ్ అనేది బంద్ చేసుకోవాలండి. ఇక అయితే జామ్ అనేది రెడీ అయినట్లండి. చూడండి, కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో, ప్యూర్ రెడ్ కలర్ అనేది వచ్చిందండి. మనం ఎటువంటి కలర్స్ యాడ్ చేయకపోయినప్పటికీ కూడా మనకైతే రెడ్ కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనము ఈ విధంగా అయితే ఇంట్లోనే టమోటా జామ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట ఎన్ని రోజులు స్టోర్ చేసింటారో మనకైతే అర్థం కాదు కదండి. కాబట్టి పిల్లలకైతే ఇంట్లోనే ఈజీగా అయితే ఈ విధంగా జామ్ని అయితే ప్రిపేర్ చేయొచ్చండి. చూడండి, కొద్దిసేపటికి ఎంత బాగా కన్సిస్టెన్సీ అనేది వచ్చిందో.
దీనిని మనము ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే ఒక నెల వరకు అయితే మనము యూస్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే. ఇక్కడ చూడండి, ఈ బ్రెడ్ పైకి నేను జామ్ని అయితే అప్లై చేసి మా పిల్లలకైతే ఇస్తున్నానండి. మనమైతే ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా అయితే ఎటువంటి కెమికల్స్ని యూస్ చేయకుండా హెల్తీగా అయితే జామ్ని అయితే ప్రిపేర్ చేసుకొని పిల్లలకైతే పెట్టచ్చండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.